బులెటిన్లో బ్రేకింగ్ చూద్దాం. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గంలో అమానవీయ సంఘటన చోటు చేసుకుంది. తమ బిడ్డ అనుమానాస్పద స్థితిలో మృతి చెందాడంటూ తల్లిదండ్రులు, బంధువులు మృతదేహంతో 7 కిలోమీటర్లు నడిచి వెళ్లి కళాశాల ముందు ధర్నాకు దిగారు. శాంతిపురం మండలం గేసికపల్లికి చెందినటువంటి సుబ్రహ్మణ్యం కుమారుడు యోగేష్ గంగవరం మండలంలోని మదర్ తెరిసా జూనియర్ కళాశాలలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు. 3 సబ్జెక్టులు ఫెయిల్ కావడంతో కళాశాల హాస్టల్లో ఉంటూ సప్లిమెంటరీ పరీక్షల కోసం ప్రిపేర్ అవుతున్నాడు. యోగేష్ శనివారం కళాశాల హాస్టల్లో ఉరివేసుకుని చనిపోయాడు. పోస్టుమార్టం అనంతరం పలమనేరు ఆసుపత్రి నుంచి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి మదర్ తెరిసా కళాశాల వరకు వెళ్లి ధర్నా చేశారు. పోలీసులు వారికి నచ్చజెప్పి యాజమాన్యంతో చర్చలు జరుపుతున్నారు. ఇదే అంశంపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి రవివర్మ అందిస్తారు. Ravivarma.
S Chandu, Palamaner నియోజకవర్గం గంగవరం మండలంలో అవమానీయ ఘటన చోటు చేసుకుంది. ప్రధానంగా అంటే గంగవరం మండలంలోని మదర్ తెరీసా జూనియర్ కళాశాలలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నటువంటి యోగేష్ అనే విద్యార్థి ఆత్మహత్య చేసుకున్న ఘటన మండలంలో సంచలనం సృష్టించింది. ప్రధానంగా గెసిక గ్రామానికి చెందినటువంటి సుబ్రహ్మణ్యం రెడ్డి కుమారుడు యోగేష్ ఫస్ట్ ఇయర్ చేరి చదువుతున్నాడు. ఈ నేపథ్యంలోనే ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ పూర్తయిన క్రమంలోనే 3 సబ్జెక్టులు ఫెయిల్ అయ్యాడు. ఫెయిల్ అయినటువంటి విద్యార్థి హాస్టల్లో ఉంటూ చదువుకుంటున్న నేపథ్యంలోనే సప్లిమెంటరీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారు. అయితే సప్లిమెంటరీ పరీక్షలు ప్రిపేర్ అవుతున్న తరుణంలోనే ఉన్న ఫలంగా నిన్న మధ్యాహ్నం అతను ఉన్నటువంటి గదిలోనే ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన వెలుగు చూసింది. అయితే కళాశాల యాజమాన్యం తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చి డెడ్ బాడీని పలమనేరు హాస్పిటల్కి, ఏరియా హాస్పిటల్కి తరలించారు. అయితే పలమనేరు ఏరియా హాస్పిటల్కి వెళ్ళినటువంటి తల్లిదండ్రులు శవ పంచనామా నిమిత్తం అంటే కళాశాల యాజమాన్యం వల్లనే తమ అబ్బాయి చనిపోయినాడు అని చెప్పి సుబ్రహ్మణ్యం రెడ్డి వాపోయాడు. అతని ఆవేదన క్రమాన్ని అర్థం చేసుకుంటున్న గ్రామస్తులు, కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున హాస్పిటల్కి చేరుకుని కళాశాలను యాజమాన్యాన్ని నిలదీయాలని చెప్పేసి నిర్ణయించారు. ఆ మేరకు కళాశాల ఏరియా హాస్పిటల్ నుంచి కళాశాల వద్దకి బయలుదేరే క్రమంలోనే పోలీసులు సైతం అడ్డుకున్నారు. మీరు వెళ్ళి ఆందోళన కార్యక్రమం చేసేదానికి లేదు అని చెప్పేసి అడ్డుకున్నారు. అయినా పోలీసుల యొక్క విన్నపాన్ని విజ్ఞప్తి పరిగణనలో తీసుకోకుండా వాళ్ళు దాదాపు 7 కిలోమీటర్ల మేర నడిచి వెళ్లి శవాన్ని మోసుకుంటూ వెళ్లి కళాశాల యాజమాన్యాన్ని వ్యతిరేకంగా కళాశాల వద్ద నిరసన వ్యక్తం చేశారు. అయితే డిఎస్పీ ప్రభాకర్ జోక్యం చేసుకుని ఇరు వర్గాల మధ్య చర్చలు జరిపి శాంతింపజేసి ఆందోళన కార్యక్రమాన్ని విరమింపజేశారు. రేపు ఉదయం తల్లిదండ్రులతో మాట్లాడి సమస్య పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇవ్వడంతోనే ఈ ఆందోళన కార్యక్రమాన్ని విరమించారని చెప్పి తెలిసింది.
Right Ravi Varma, thank you.